ఏదో అన్న పాట. చాక్లెట్ ఎక్కువ వచ్చిందంట.
ఉమ్, ఎవరు?
పాట పాట పాడే వాళ్ళకి చాక్లెట్ ఇష్టం. అవును, ఎంత ఉండిద్ది తింటే ఏమో టేస్టీ. తినాలి తినాలి.
పెద్దది ఎంత ఉండిద్ది?
నువ్వు పాడరా.
రా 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 రా.
నీకే పాటొత్తా పాట?
బ్యాగ్లోకి ఇచ్చేయ్. పాడు.
ఇక్కడ పక్కన
అంకుల్ నాకు
పాడరా.
నేను చూసి ఆగగలనా?
ఏదో ఒకటి పాటరా అంకుల్. నాకు లవ్ సాంగ్స్ ఒకటే వచ్చు.
సరే పాడు, అదే పాడు.
అదేనా? నాకు కూడా వచ్చు.
పాడండిరా.
చేయను నాకు
అరే ఇద్దరం పాడదాం రా తేజ.
నేనేం చేయను.
ఇది రా, ఇది ఇటురా, ఇది ఇటురా.
తమ్ముడు తమ్ముడు అంటున్నాను.
ఆ, తమ్ముడు తమ్ముడు అనలా అనలా.
ఆ.
ఇక్కడ స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేయండి.
నాకు తెలుసు నన్ను ప్రేమిస్తలేవని, నా గుండెకు తెలుసు నువ్వు ఇక రావని.
ఇదేం పాటరా? ఇదేం పాటరయ్యా?
సరదాకైనా ఓసారి చెప్పరాదే నన్ను
పాడయ్యా. నువ్వు సరిగ్గా నుంచోరా. ఒరే ఒరే అంటున్నావు.
నీ గాజుల సప్పుడు ఇంటే చాలే పణమెల్లి మళ్ళీ వస్తది ఓసారి.
నీ గాజుల చప్పుడు చాలే పనవెళ్ళిపోయి సరే నువ్వు ప్రేమిస్తే చాలే.
నువ్వు ప్రేమిస్తే చాలే ఉన్న లోకమంతా నువ్వు అనుకుంటానే. నీ నీ ఊసులే నా ఊపిరి, నీ కుసులే నా కుసులు, నీ ప్రేమ ఎంతో చాలా గొప్పది.
వేరే పాట పాడరా, వేరే పాట పాడదా.
నువ్వు ఏడున్న నీ ప్రేమ కలకాలం ఉంటది.
అది
నెక్స్ట్.
అరే ఇంకోటి ఉందిగా, దాని పేరేం పేరు ఉంది?
నెక్స్ట్ ఇప్పుడు అదేంది?
ఇది కాదు ఇంకో.
రారా బాబు, బాబు.
ఎందాకే ఎందాక నీ పైన ఉందిరా. ఇదిగోండి ఇంకో పాట.
ఎందాకే నీ పయనం ఎందాకే, తీరం తెలియని దూరంలో పయనం ఎందాకే, ప్రేమను పంచే ఈ ప్రాణం నీ కొరకే ఈ జయనం, గుండెలోని బాధను మరిచా నీ కోసం, మరువనిది నీపై ప్రేమ ఎన్నటికీ, ఓ ఆగనిది నీ కోసం కంట కంటతడి.
ఎందాకే ఎందాకే ప్రేమ జనం కోరలే ఈ పయనం ఉండలోని నీ కోసం ప్రేమ ఓ నీ కోసం
వెళ్ళవే దూరంగా వెళ్ళవే, ఓ
దూరంగా నువ్వు వెళ్ళవే ఓ
బాధలే నీలా కాదే నా కన్నీరే రాను రాను అంటూ నా తోడై ఉంటానంటుంది నన్నే.
లేకుండా నన్ను
వెళ్ళవే దూరంగా నువ్వే వెళ్ళవే, ఓ నా కన్నీరే.
అయిపోయింది పాట.
నెక్స్ట్
నెక్స్ట్ ఇప్పుడు
ఇంకో పాట.
బబ్బు
అరే
రా, బబ్బు రా, ఏ రా, వస్తలే రా.
పాటలు రావడు అంతగా. రా, ఏమైంది? రారా.
మినపత్ర నువ్వు పాడపోతే ఎవరు పాడతారు?
పోతున్నావే.
ఆ,
ఇక్కడ ఇంకో పాట.
నేనానికి రాదు. కూడా చేస్తుంది సాయే. మాడిపోయినది స్నేహం ఒకటే, విడిపోయినది నీడే ఒకటే, అర్థం టూ లేనే లేనది ఫ్రెండ్షిప్ ఒకటే. కట్టు
ఏ నవ్వకూడదు. ఆ, కష్టం వచ్చినా నష్టం వచ్చినా.
ఇదిగో మేము పాట సమసిల్లిపోతుండవే
ఆ.
పోయినదే స్నేహం ఒకటే.
ఓ చిన్నారమ్మ గుండె గాలిలో తేలుతూ ఆరాటమాడుతూ నీ ఒళ్ళనే వాళ్ళనే ఓ చిన్నారమ్మ
ఏ.
గుండె గాలిలో తేలుతూ ఆరాటమాడుతూ నీ ఒళ్ళనే వాళ్ళనే పోతున్నావే ఓ చిన్నారాములమ్మ చమగిలి ముద్దియవే చూపించవే నా ప్రేమ.
నల్ల నల్లని
నల్లని కళ్ళతో నాచుకున్న గుండె గాలిలో తేలుతూ ఆరాటమాడుతూ నీ ఒళ్ళనే వాళ్ళనే తిప్పుకున్నావే ఓ చిన్నారాములమ్మ
నల్ల నల్లని కళ్ళు
నాచుకుని అడుగుతాను నగమే చేస్తివే గుండె గాలిలో తేలుతూ ఆరాటమాడుతూ నీ ఒళ్ళ వాళ్ళనే ఎక్కడున్నా ఎదురయ్యే నీ సన్న జాజి నవ్వులే సకనైనా సొగసులే నాకిచ్చి తగుల బంధించవే.
బాబు కేక్ తీసుకురా పోయి.
అమ్మో, నా గొంతు మాడిపోయింది.
మాడిపోయిందా? అదే లైట్ అంటారా మాడిపోటాకి?
నా గొంతు బేసులాగా వస్తుంది.
అమ్మాయి నువ్వు పాడవా?
అమ్మో
ఆ? అరే అరే అరే, ఆ మేఘలో పడేవాడు.
అంకుల్, నా గొంతు బేసులాగా అయిపోయింది. దిలీప్, నా గొంతు అసలుకే మామూలు బేసులా కావాలి. అమ్మో, వాటర్ తాగాలి అర్జెంట్గా.
అక్కడ అక్కడ ఉందా?
రాండి పాడండి.
ఇప్పుడు వాటర్ ఎక్కడ ఉన్నాయి? అర్జెంట్
బాలు నువ్వు పాడరా. ఆ, డైలాగ్ చెప్పు,
అంకుల్, మంచిలు ఉన్నాయా?
ఏదో డైలాగ్ చెప్పు.
నాకు తెలుసు డైలాగ్
సమరసింహారెడ్డి సింహాద్రి ఏదో ఒకటి. ఆ? నీకు వచ్చంటారా డైలాగు?
బాబీ. మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మీసం కాదు.
అరే మన ఇద్దరం ఏదో ఒక డైలాగ్ నేర్చుకున్నా.
బాలయ్య డైలాగ్ వచ్చా?
కొట్టరా డైలాగ్ కొట్టు.
మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా.
ఏ అబ్బా
నీ మీసాలు వచ్చినాయి అంటరా బచ్చా.
కేకు కేకు అదే
ఏమో డూప్లికేట్ పెట్టేస్తా మీసాలు, లేకపోతే పెన్సిల్ తగ్గేసేసుకుంటాడు. లేకపోతే ఇగో ఈ తాళ్ళు కట్టు.
పట్టుకోరా అబ్రో.
అదేంటి చాకోబార్ లాగా? నాకు అర్జెంట్గా మనుషులు కావాలి ఇప్పుడు.
తెల్లని
అందాల సన్నిధిలో నిన్ను నన్ను ఏకం చేసే ఈ మైకం రా.
చేసేలే డాడీ అమ్మ నిన్ను కిందకి రామంటుంది.
అంటున్నా.
డాడీ ఎప్పుడు డాడీ
ప్రతి మీద ఉన్నాడు బచ్చా కాదురా లుచ్చా.
ఏ తిప్ప మాకు తిప్పితే బేలిద్ది ప్రొద్దున ఎట్టని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెద్దోడు బర్త్డే. పేరు చూసారుగా, టీవీ తిలక్ అంటే బాలగంగాధర్ తిలక్ అనమాట. అదిగో ఆ బాలగంగాధర్ తిలక్ ఈయనే.
Hi friends, bye friends.
Lighting బెటరా కనపడతలేదు అక్కడ, ఏదో ఒక పక్క కనపడుతుంది, ఇంకో పక్క కనపడతలేదు.
Hi friends and bye.
చెప్పు.
Hi friends and bye friends.
Hi friends, bye ఫ్రెండ్సా? హాయ్ అంటే చాలు, అప్పుడే బాయ్గా టైం ఉంది ఇంకా. మీరు కూడా హాయ్ చెప్పండి. ఇలా లైవ్లో చూసుకుంటూ ఉన్నాను, ఇప్పుడు వస్తాను నేను. పట్టుకోరా పట్టుకోరా, నువ్వు పట్టుకో.
నా నా మొహం చేయమని.
ఈడు పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను.
ఆ షార్ట్ పక్కన పెట్టు, ఇప్పుడు వస్తాను.
అరే నేను పట్టుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి. ఈరోజు మన బర్త్డే, అందరూ కలిసి అందరూ ఒక వీడియో.
ఏ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అబ్రామ్, ఇదిగో వీడి పేరు తేజ, అదో ఆ పేరు లోకేష్.
రే ఏ ఇదిగోండి ఇదిగోండి బెలూన్స్, ఇదిగోండి చూడండి బెలూన్స్ ఎట్టండి.
ఎంఏ మే డెకరేషన్ చేసాం బెలూన్స్, భలే బాగుంటాయి బెలూన్స్, భలే ఉన్నాయి.
అట్లనే ఇదిగోండి మీరు పక్కన కూర్చొని లేండి రా,
మీరు కూడా హ్యాపీనెస్ చెప్పండి.
అట్లండి.
Happy birthday friends.
ఇదిగోండి స్వచ్ఛమైన గాలి వస్తుంది చల్లగా. సరే బాబాయ్ టాటా.
ఈ రోజు జరిపిన హ్యాపీ బర్త్డే మీకు చూపిస్తున్నాను చూడండి. ఎస్ ఫ్రెండ్స్, చేసుకోవడం మర్చిపోకండి, సర్ప్రైజ్ గా చేసుకోండి.
అరే ముగ్గురు చేస్తున్నారు మన దాంట్లో, ముగ్గురు చేస్తున్నారు.
మీరు ముగ్గురు చెప్తున్నారా? మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు friends.
S S like and subscribe. ఈరోజు మీరు అట్టకొట్టి, ఈరోజు అట్టకొట్టి మీరు వెయ్యి చేయాలి.
ఏంటి సబ్స్క్రైబ్ మా ఫ్రెండ్స్ వేరే వాళ్ళు కూడా
ఇదిగోండి అట్లా అట్లేండి రా. ఇదిగో పీపీఆర్ అంట, ఇదిగోండి పీపీఆర్.
మనోడు ఫ్రీ ఫైర్ అంట,
ఫ్రీ ఫైర్
Free Fire Max bus.
ఇంకా అట్లండి. ఇదిగో మన చాలా కష్టం.
ఇప్పుడే వాళ్ళ అన్నయ్య వస్తున్నాడు, ఇప్పుడే వాళ్ళ నాన్నగాడు వస్తాడు. చూడం friends,
Hi guys and bye guys.
ఇంకా పక్క పో.
ఇదో ఫ్రెండ్స్. బాబు డైలాగ్ చెప్దామా?
చెప్పు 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 చెప్పు.
మూతి మీద మొలిసిన ప్రతి వచ్చు మీసం కాదురా బచ్చా.
ఓ my God, భలే joke
ఓ my God,
T V అమ్మ గేమ్ ఆడుతుంది, గేమ్ ఆడుతుంది.
ఆడదారు.
నేను డైలాగ్ చెప్తా, నేను డైలాగ్ చెప్తా.
చెప్పరా నువ్వు, చెప్పరా మీ జోకు.
చెప్పండి అందరూ అర్థం. మూతి మీద మొలిసిన ప్రతి వచ్చు కాదురా బచ్చా. నీకు మీద మొలిస్తే రారా దమ్ముంటే.
దూరం దూరం దూరం, ఇంకా బాగా దొరకాలి, ఇంకా దూరంగానే.
రే అనండి.
అదే
అదే అవి టీచర్ ముందులో చూడు, ఒక వైపే చూడు, రెండో వైపు చూడొద్దు.
టీచర్ ముందులో
మాడు మసి అయిపోతావురా.
జై
జై జై టీడీపీ. మనోడు జై మహిళ అన్నాడు.
మేము చెర్లో మునుగుతుంటే మియా ఖలీఫా వెళ్ళింది.
బాబురా
అదిగాడి అదిగాడి
ఎవరు డాన్స్ చేస్తుంది?
ఇదిగో ఈడే, ఇదిగో వరద పట్టుకున్నాడు.
పాట ఎవరు పాడతారా డాన్స్కి?
అదే అది మన సాంగ్ లేదు చల్లని రాత్రి వెన్నెల పెట్టాడు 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 పెట్టాడు.
అమ్మ ఫోన్ తీసుకురాపు.
చింపురు జుట్టు తాని పల్సర్ బైక్.
ఏ లైటింగ్ సరిగ్గా పెట్టరా.
లైట్
ప్రతి మీద ఉన్నవాడు
మీద ఉన్న
బచ్చా.
జనరల్ తిని కొడుకోండి దీన్ని.
ఎందుకు అంత జూమ్ పెట్టారు?
ముగ్గురు చూస్తున్నారు మన వీడియో, ఒక్కలేనా మళ్ళీ?
ఇట్లా ఒరే కాదు బబ్బు కూడా
అమ్మా నాకడేమో ముగ్గురు వచ్చారు.
ఇద్దరు వచ్చారు. మీరేం చేస్తే చూస్తారు, మీరేం చేయకుండా
మరి డాన్స్ చేస్తాంగా.
డాన్స్ పాటలు పెట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము డాన్స్ అయిపోతున్నా చూడండి.
నువ్వు వేస్తా చూడు, ఎయ్యిరా.
మామూలు డాన్స్ కాదు, తగ్గేదలే.
మా బక్కోడు డాన్స్ చూడండి ఇప్పుడు. మా బక్కోడు వేస్తాడు.
పట్టాడు
ఏయ్ రా డాన్స్ నువ్వు.
చీలుతాడు మళ్ళీ రావాలి డాన్స్ అంటే. డాన్స్ మామూలుగా ఫ్రెండ్స్.
మీ తమ్ముడు
ఏం చేద్దాం?
వెళ్తే ఎలా చేసేదేం లేదు.
ఏం చాకబారు కొట్టేసాడు మళ్ళీ కేక్ ఇరు ఏట్రయ్యా
అరే
అరే ఒక్క నిమిషం బట్టి మంచి చోటు మరి చేద్దాం.
అది
ఇక మూత మూత పెట్టి బబ్బు కొడుకు కింద అదే పెట్టేసి.
దీన్ని ఎట్టాను
రే రోహిత్
సంజయ్ రావాల్సిన కోరుతున్నా డయాస్ మీదకి డాన్స్ అయ్యాలి.
రోహిత్ రోహిత్
ఇప్పుడు ఎంతమంది చూస్తున్నారు అంకుల్?
ఇద్దరు ఉన్నారు.
ఇద్దరేనా?
ఏరిల్లు
అరే రండి.
ఆడు మీ తమ్ముడు అలిగి దబ్బు
ఎందుకు కలిగాడు?
వాటర్ అవ్వలేదంట.
ఇది వచ్చుకు వాటర్ ఆడికి.
ఈ తిని
ఏంట్రా ఏంట్రా బలేస్తున్నావు డాన్స్?
అవును డాన్స్ చేస్తానన్నవాడు వెళ్ళిపోయాడు. ముఖ్యమైనది
అక్కడే తిట్టారా? ఒరే అయ్యిందిరా, ఫోన్ పెట్టక ఎందుకు చేస్తున్నా డాన్స్? వేయండి మళ్ళీ వేయండి,
కొంతమంది సింగ్ చేయండి, కొంతమంది డాన్స్ చేస్తారు.
వేయండి రా.
పాటలు పాడతారు, డాన్స్ చేస్తారు. నాకు డాన్స్ వచ్చి పాట వచ్చు. ఏది పాడతావు చెప్పు, పాడతావా డాన్స్ చేస్తావా?
డీజే బాలయ్య పాడు. రే బాలయ్య పాడు, బాలయ్య పాడు.
పాట నేనే పాడతా, డాన్స్ నేనే వేస్తా. Same time
అలసిపోతామేమో. ఎయ్యి
one minute.
Hi friends,
Hi friends, ఇవాళ దినేష్ వెంకట్ ఇవాళ డాన్స్ అయిపోతున్నాడు. ఇప్పుడు టూ సెకండ్స్ లో అయిపోతున్నాడు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేసాం.
పాడుకోండి.
పాట పెట్టరా బబ్బు.
ఏ సాంగ్ ఏ సాంగ్ ఏ సాంగ్?
డీజే ఏదన్నా
డీజే కానీ పుష్ప కానీ, డీజే కానీ పుష్ప కానీ.
డీజే
పుష్పకనా
పుష్పకు నువ్వు ఎద్దుగానిలే, డీజేకి నువ్వు ఎద్దుగానిలే. ఏ డీజే పెడతాను ఎయ్యి.
ఇదే పెట్టినాడి.
డీజే పెట్టు.
మేము చేస్తాం, మేము ఇద్దరం ఒకటేగా.
నాకు హైదరాబాద్ అస్సలకి నాకు వచ్చిందే ఓ రెండు డాన్సులు.
మాకు వచ్చి కూడా మాకు వచ్చి
అరే ఎన్టీఆర్ పాట ఏంట్రా, లేకపోతే బాలయ్య పాడు.
ఇటు నేను పెడతా ఇటు.
డిజే టిల్లు దొంగ, డిజే టిల్లు
ఇటు.
డిజే టిల్లు పెట్టారు.
లేదా సాంగ్ రా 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 ఏమండి రా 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 దా దా దా
అరే బాబు, అరే ఇది డీజే టిల్లు అంట. మన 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 డీజే టిల్లా
రా మన డీజే టిల్లు రా.
వద్దు, డాన్స్ వస్తుందా?
మామూలు
నేను చూపిస్తాను, ఫస్ట్ ఎట్లా.
స్టైలే వేరు.
ఆహా మా గట్టగా తిర్రా తిర్రా తిర్రా.
తిరుగు గట్ట గట్ట గుర్తు.
హాయ్ ఫ్రెండ్స్, బర్త్డే బాయ్ అండి. అంకుల్ నేను చేస్తా ఫస్ట్. హాయ్ ఫ్రెండ్స్, డాన్స్ కి రెడీ అయినా అది ప్రాక్టీస్.
ఫ్రెండ్స్.
ఉమ్.
అక్కడ ఇంకా
ఎంతమంది వస్తున్నారు అంకుల్?
డ్యాన్స్ ఎవరున్నారు? నిన్న.